ఈరోజు చేపల కూర వండుకుంటున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ముందుగా దానికోసం మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ, ఒక 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయ. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను చూడండి. దీనికోసం ముందుగా చేపల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక తపేలా పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇదిగోండి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి టమాటో వేసుకుంటున్నాను. టమాటో బాగా దగ్గరికి మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయినంత వరకు చేసుకొని తర్వాత చేపలు వేసుకుంటాను. ఇదిగోండి, కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా అందులో, సో అందుకోసమని కొంచెం తక్కువ వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను ఇందులోకి. వీటిని ఒక్కసారి కలుపుకొని కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇదిగోండి, ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిస్తాను. ఇదిగోండి, కొంచెం దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసుని వేసుకుంటున్నాను. ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి, ఈ కొంచెం ఇలా తీసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే టమాటాలు వేసుకున్నాం కదా. సో అందుకోసమని కొంచెం, అంటే చింతపండు పులుపు వేసుకుంటే ఫ్రై చేపల్లోకి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి ఇదిగోండి చింతపండు పులుసును వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఒక్కసారి కలుపుకోవాలి. కొంచెం ఇందులో వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మరగనివ్వాలి బాగా. మరిగిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసుకొని ఆపేసుకోవడమే, అంతే. చాలా సింపుల్ అండి. ఇలాంటప్పుడే ఒక్కసారి ఉప్పు కారం అన్నీ చూసుకుంటే ముక్కకి బాగా పడుతుంది అనమాట. ఇలా స్టార్టింగ్ అప్పుడే చూసుకుంటే నాకైతే బాగా సరిపోయాయి అన్నీ కరెక్ట్గా. ఇదిగోండి పులుసు మరుగుతుంది. దీన్ని గరిటె పెట్టి తిప్పకూడదు అనమాట. ఇలా పట్టుకొని తిప్పుకోవాలి. గరిటె పెడితే ఏంటంటే ముక్క అనేది విడిపోద్ది. సో అందుకోసం అని చెప్పి ఇలా తిప్పుకోవాలన్నమాట తపాలా. ఇదిగోండి, ఇంక ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా ఆపేసుకోవడమే. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.